నషా ముక్త్ భారత్ అభియాన్ లో భాగంగా ఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఎన్సీసీ క్యాడెట్స్ మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ మరియు N S S programme officer Shri A Sambasivarao విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. మత్తు రహిత భారతదేశ నిర్మాణానికి ఆరోగ్యవంతమైన యువత కావాలని, అందుకోసం యువత గొప్ప జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలన్నారు. సమాజంలో ఎన్నో ఆకర్షణలు విద్యార్థులను చెడు త్రోవలోకి నడిపిస్తున్నాయి కాబట్టి విద్యార్థి దశలో యువత అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. యువత స్నేహపూర్వమైన జీవితాన్ని పెంపొందించుకుని గౌరవప్రదంగా జీవించాలంటే మత్తు పదార్థాల సేవనానికి దూరంగా ఉండాలని సూచించారు. తదనంతరం కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్ మరియు మొదటి సంవత్సరం బిఏ విద్యార్థి దోమల ఓం ప్రకాష్ రచించిన నినాదాలను వద్దు వద్దు మత్తు వద్దు, ముద్దు ముద్దు ప్రాణాలు ముద్దు, మాదక ద్రవ్యాలు వద్దు ప్రాణాలు ముద్దు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఆరోగ్యానికి వరం, డ్రగ్స్ నిర్మూలిద్దాం ప్రపంచాన్ని కాపాడుదాం, మద్యం వద్దు కుటుంబ రక్షణ ముద్దు, డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు N S S programme officer doctor M Naresh అందరితో కలిసి చెప్పించారు. అటు పిమ్మట విద్యార్థులు, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ అందరూ కలిసి సామూహిక ప్రతిజ్ఞ చేశారు. జీవాలజీ లెక్చరర్ మరియు N S S programme officer doctor D Kiranmayi వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో doctor G Sarada, Shrimati P Savitha, doctor P Shankaraiah, doctor A Suresh, Shri K Kiran Kumar మొదలగు వారు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు.
జీవితం ముద్దు, డ్రగ్స్ వద్దు, మాదక ద్రవ్యాలకు దూరం,
డ్రగ్స్ వద్దు, మాదక ద్రవ్యాలకు దూరం, ఆరోగ్యానికి వరం.
ఆరోగ్యానికి వరం. డ్రగ్స్ను నిర్మూలిద్దాం, ప్రపంచాన్ని కాపాడదాం.
డ్రగ్స్ను నిర్మూలిద్దాం, ప్రపంచాన్ని కాపాడుదాం.
మద్యపానం వద్దు, కుటుంబ రక్షణ ముద్దు.
మద్యపానం వద్దు, కుటుంబ రక్షణ ముద్దు. ఇవన్నీ కూడా మన నషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. సో ఈ నినాదాలు ఓం ప్రకాషే తయారు చేసుకున్నాడు. అందరికీ thank you అండి. ప్లీజ్ లంచ్కి వెళ్ళండి. ఎలా నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని,
సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
జై హింద్.
జై హింద్.